నమస్కారం.
చాపలు తమ పిల్లలను కేవలం చూపుతోనే పోషిస్తాయని, వాటి ఎదుగుదలకు చూపుతోనే శక్తినిస్తాయని ఒక నమ్మకం. దాన్ని మత్స్యదీక్ష అంటారు.
మత్స్యదీక్ష.
అవును. అదేవిధంగా జగన్మాత కూడా కేవలం తన కరుణామయమైన చూపుతోనే భక్తుల కోరికలు తీరుస్తుంది, వాళ్లను రక్షిస్తుంది, జ్ఞానాన్నిస్తుంది. అందుకే ఆమెకు మీనాక్షి అని పేరు. చాపవంటి కన్నులు కలది, ఇంకా చూపుతో పోషించేది అని రెండర్థాలు.
మధురై మీనాక్షి అమ్మవారు గుర్తొస్తున్నారు.
అవును. ఆ తల్లిని తలుచుకుంటే ఈ భావం మరింత స్పష్టంగా తెలుస్తుంది.
ఎంత అద్భుతమైన అర్థం! చేపలను చూస్తే ఈ కాలంలో స్ట్రెస్ తగ్గుతుందట.
హ్మ్.
వేలేళ్ల క్రితమే మన ఋషులు దేవీ కన్నుల వర్ణనలో దీన్ని వాడారంటే వాళ్ల దృష్టి ఎంత గొప్పదో.
నిశ్చయంగా. ఎంత శాస్త్రీయత, ఎంత దివ్యదృష్టి ఉందో కదా. అంతేకాదు, సౌందర్యలహరి నలభై ఏడవ శ్లోకం ప్రకారం దేవికి మూడు కన్నులు కదా.
అవును, త్రినేత్రి.
కుడికన్ను సూర్యుడు పగటిని సృష్టిస్తుంది. ఎడమ కన్ను చంద్రుడు రాత్రిని సృష్టిస్తుంది. నుదుటిపై ఉన్న మూడవ కన్ను అగ్ని, సంధ్యా సమయాన్ని, జ్ఞానాన్ని సూచిస్తుంది. సూర్యచంద్రాగ్నిలోచనామే.
అంటే కాలస్వరూపిణి, కాని కాలానికి అతీతురాలు.
సరిగ్గా.